వ్యవసాయ కూలీల యొక్క సమస్యలన్నీ కూడా తన దృష్టికి తీసుకొని వెళ్ళాలి. ఆ రకంగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం కోసం నిమ్స్లో ఉన్నటువంటి రైతులు అట్లాగే వ్యవసాయ కూలీలందరూ కూడా ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. కానీ ఉదయం నుంచే నిమ్స్లో ఉండేటువంటి చురుకైనటువంటి రైతులను, వ్యవసాయ కూలీలను అరెస్టు చేసేటువంటి ప్రక్రియకు పోలీస్ యంత్రాంగం పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. మమ్మల్ని ఈరోజు మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో అరెస్ట్ చేసి పోలీసులలో పోలీస్ స్టేషన్లలో నిర్బంధించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. గతంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కూడా మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎవరన్నా సమస్యలు చెప్పుదామనంటే ఎంబడే అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సమస్యలు ఎవరికున్నా వచ్చి నేరుగా మాకు చెప్పుకునేటువంటి అవకాశం కలిగిస్తాం, ఇది ప్రజా పరిపాలన ఉన్నటువంటి పాలన మాది అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ పన్నెండు వేల ఆరు వందల ఎకరాల భూములను తీసుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం మరి వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ బాధలు ఏమున్నాయి, నేను జహీరాబాద్కు వస్తున్నా, వాళ్ళని రైతులను రమ్మని చెప్పండి, నేను మాట్లాడతా వాళ్ళతోనని చెప్పేసి అంటాడేమో అని చెప్పేసి మేము ఆశించినాం. అందుకని పోలీస్ అధికారులను మమ్మల్ని అడిగినప్పుడు మేము ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇస్తాము, మా బాధను చెప్తాము, రాష్ట్రానికి ఆయన పెద్ద దిక్కు కాబట్టి ఆ రకంగా మీరు సహకరించాలని చెప్పేసి అంటే అట్లాంటి పరిస్థితి అవకాశం కలిగించకుండా ఈరోజు అందరినీ అరెస్ట్ చేయడం అంటే చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది ప్రజా పరిపాలన కాదు, ఇది కూడా గత ప్రభుత్వం అనుసరించినటువంటి పద్ధతుల లోపలనే పరిపాలన చేస్తుంది అనడానికి నిదర్శనం ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సిపిఎం పార్టీ కార్యకర్తలను, ఈరోజు నాయకులను, ప్రజా సమస్యల మీద పోరాటం చేసేటువంటి వాళ్ళను అరెస్ట్ చేస్తున్నటువంటి చర్యను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని ముఖ్యమంత్రి గారు, మీరు మమ్మల్ని అరెస్ట్ చేసిరు బాగానే ఉంది, రైతుల్ని రాకుండా చూస్తున్నారు బాగానే ఉంది, కానీ మేము ఒక విజ్ఞప్తి మీకు చేస్తున్నాం. అయ్యా, మీరు మీ మహబూబ్ నగర్ జిల్లాలో మీరు ఈరోజు ముచ్చెర్ల ఫార్మాసిటీలో ఈరోజు మీరు ఎకరానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ఎకరానికి నూట ఇరవై గజాల ప్లాట్ ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఈరోజు ఏమడుగుతున్నాం మీకు? గొంతెమ్మ కోరికలు మేమేం కోరట్లేదు. ఈ రోజు నిమ్స్లో ఉండేటువంటి రైతులందరికీ కూడా ఎకరా భూమి ఇచ్చినటువంటి రైతులందరికీ మీరు నూట ఇరవై గజాల ప్లాట్ ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతున్నాం. అది కూడా మీరు రాష్ట్రంలో వేరే ప్రాంతాలలో ఇస్తామని చెప్పి ప్రకటించినప్పుడు మీరు మా దగ్గర ఎందుకు ఇయ్యరు, ఈ రైతులు ఏం అన్యాయం చేసిరని చెప్పేసి అని ఈరోజు మిమ్మల్ని అడగదలుచుకున్నాం. అందుకని దీనితో పాటు ఈరోజు రైతులు అట్లాగే భూమి కోల్పోతున్నటువంటి రైతులతో పాటు ఈరోజు వ్యవసాయ కార్మికులు ఉన్నారు, వాళ్ళందరూ ఉపాధి కోల్పోతున్నారు. మీరు చేసినటువంటి చట్టమే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టంలో ఈరోజు వ్యవసాయ కూలీలకు, భూమి మీద ఆధారపడ్డటువంటి వాళ్లకు రైతులందరికీ కూడా పునరావాసం అనేటువంటిది ఇస్తాము అని చెప్పేసి అని ఈ రోజు ఆ చట్టం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి మీరు ఆ చట్టాన్ని అమలు చేయరా? గత ప్రభుత్వం ఏమో చాప్టర్ రెండు, చాప్టర్ మూడు తీసేసి రైతులను అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఉంది. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అన్ని దుర్మార్గాలను మేము తీసేస్తున్నామని చెప్పి చెప్పే మీరు చాప్టర్ రెండు, చాప్టర్ మూడును యథావిధిగా ఎందుకు పెట్టట్లేదు? మరి కూలీలకు, రైతులకు పునరావాసం ఇస్తామని చెప్పే మాట మీరు ఎందుకు మాట్లాడట్లేదని చెప్పేసి అడుగుతున్నాం. ఇక రెండోది, ఈరోజు రైతులు ఇక్కడ భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బయట బాయ్ మార్కెట్లో, బహిరంగ మార్కెట్లో అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నటువంటి ధర ఈరోజు నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు. రోడ్ పొంటున్నటువంటి భూములకు కోటి రూపాయల వరకు ధర పలుకుతున్నటువంటి ఈ భూములకు మీరు రిజిస్ట్రేషన్ విలువలే కరెక్ట్ అని చెప్పేసి అని దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మూడు రెట్లు ఇస్తున్నామని చెప్పేసి అని కేవలం.